అమ్మ, ఒక మిరాకిల్, ఒక రిజల్ట్స్.
ఓకే.
మిరకల్ అంటే it's what about hooponopono అనేది ఇవాళ నేను I will prove it.
Okay.
అది మిరకల్ అన్నమాట. ఏం జరిగిందంటే అమ్మా, పోలీసు వాళ్ళు వచ్చారు, అంబులెన్స్ వచ్చింది, ఫైర్ ఇంజిన్లు వచ్చేసాయి, ఫుల్ హంగామా అయిపోయింది. వాళ్ళు షాక్ అయిపోయారు. అసలు ఈ యాక్సిడెంట్ ఏంటి, నీ కండిషన్ ఏంటి, అసలు ఏంటి ఇది మిరాకిల్.
చందిరెడ్డి గారు, I'm sorry, please forgive me. Thank
అమ్మా నమస్తే, I'm sorry, please forgive me, thank you, I love you అమ్మా. అమ్మ బాగున్నారా? చాలా రోజులు మిస్ అయిపోయా మా అమ్మని, చాలా చాలా మిస్ అవుతున్నాం. కాకపోతే రోజు క్లాస్, హోమ్ క్లాస్ తీసుకున్నాం కాబట్టి రోజు మా అమ్మ దర్శనం అవుతూనే ఉంది మాకు. అంతకంటే ముఖ్యంగా
Oh, look at that.
మా ఫోన్ ఎప్పుడు వాల్ పేపర్ ఉంటుంది.
Amazing, amazing. ఏం చేస్తున్నారు కొత్తగా? ఏం చేస్తున్నారు?
అమ్మ, ఒక మిరాకిల్, ఒక రిజల్ట్స్.
ఓకే.
మిరకల్ అంటే it's what about hooponopono అనేది ఇవాళ నేను I will prove it.
Okay.
అది మిరకల్ అన్నమాట. ఏం జరిగిందంటే అమ్మా, 20 డేస్ బ్యాక్ అమ్మా నాకు యాక్సిడెంట్ అయింది కారు, ఇదే కారు.
అవునా? Okay. Okay.
Major accident అమ్మా, మేజర్ యాక్సిడెంట్ యాక్చువల్లీ. మీకు చూపిస్తాను ఫోటో.
చూపించండి.
అంత మేజర్ యాక్సిడెంట్ అయినప్పటికీ అమ్మా నాకు కనీసం చిన్న గిచ్చు కూడా పడలేదమ్మా ఎక్కడ కూడా. మీకు చూపిస్తాను, మీకు అర్థమవుతుంది, చూడండి అమ్మా.
Oh my God. I know, I know, I know.
ఇది కరెక్ట్ గా నేను గ్రీన్ సిగ్నల్ లో నేను ఆఫీస్కి వెళ్తున్నాను. రెడ్ సిగ్నల్, నేను కువైట్ లో ఉంటాను కదా, రెడ్ సిగ్నల్ క్రాస్ చేసి ఒక లోకల్ అతను 80 స్పీడ్ లో వచ్చి కరెక్ట్ గా నా డోర్ కొట్టాడు అమ్మా సైడ్ లో ఇక్కడ.
సోల్ మీకు
80 స్పీడ్ లో వచ్చి కొట్టాడు డైరెక్ట్ గా ఇట్లా 2 రౌండ్స్.
చందు గారు.
ఎస్ అమ్మా, 2 రౌండ్స్ రోల్ అయ్యి థర్డ్, ఎస్ అమ్మా,
చందు గారు అతనే
థర్డ్ రోల్ కి జంప్ అయి వెళ్ళి ఫుట్పాత్ మీద కూర్చుందమ్మా బండి. రెండు ఇట్లా రౌండ్, 2 రోల్స్ రౌండ్ అయ్యి కూర్చుంది. మొత్తం 2 డోర్స్ స్క్రాచ్ అయిపోయినాయి, గ్లాస్ మొత్తం పగిలి లోపలికి వచ్చేసి మొత్తం కార్ అంతా అంత చిన్న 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 పీసులు. నాకు అసలు 5 మినిట్స్ అసలు షాక్ అయిపోయానమ్మా. 5 మినిట్స్ తర్వాత తేరుకుంటే ఎక్కడ కూడా ఇంత కిచ్చు కూడా పడలేదమ్మా, నాకు కిచ్చు కూడా పడలేదు. పోలీసు వాళ్ళు వచ్చారు, అంబులెన్స్ వచ్చింది, ఫైర్ ఇంజిన్లు వచ్చేసాయి, ఫుల్ హంగామా అయిపోయింది. వాళ్ళు షాక్ అయిపోయారు. అసలు ఈ యాక్సిడెంట్ ఏంటి, నీ కండిషన్ ఏంటి, అసలు ఏంటి ఇది మిరాకిల్. నేనే షాక్ అయిపోయానమ్మా.
I know.
Because of hooponopono అమ్మా, ఆన్ గోయింగ్ hooponopono చేసుకోవడం వల్ల నాకు ఆ రోజు ఆ క్షణం అర్థమైందమ్మా, సాక్షాత్తు మా వర్ధిని అమ్మాయి నన్ను కాపాడింది, వేరే ఎవ్వరూ లేరు అని నేను ఫిక్స్ అయిపోయానమ్మా.
చందు గారు, మీరు చెప్తూ ఉంటే నాకు ఫుల్ సీన్ అర్థమవుతుంది. మీరు ఎంతో పెద్ద కర్మ చేశారు ఆ పర్సన్కి ఎవరైతే వచ్చి హిట్ చేసి వెళ్ళాడు. మీ hooponopono వల్ల మీ ప్రాణానికి నష్టం లేకుండా, అసలు hooponopono చేస్తే మన బాడీకి ఏం జరగదు, ఏమి
నిజమమ్మా.
నిజమమ్మా, ఇదైతే 100% నేను ప్రూవ్ చేశానమ్మా. ఎందుకంటే అన్ని గాజు ముక్కలు అన్ని కార్లు ఇట్లా వచ్చి చల్లా చెదురైపోయినప్పుడు నాకు కనీసం ఫేస్ కూడా ఎక్కడ గుచ్చుకోలేదమ్మా. నేను అసలు అసలు అమేజింగ్ అమేజింగ్, అసలు ఎవరు షాక్ అయిపోతున్నారు. అసలు యాక్సిడెంట్ సిచ్యువేషన్ చూస్తే అందరూ అంటున్నారమ్మా నువ్వు చాలా లక్కీ, అసలు ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నువ్వు బతికి బయటపడ్డావంటే అసలు ఇంత గాయం లేదు. అంబులెన్స్ వాళ్ళు వచ్చేసి హడావిడిగా <laughs> చూసిన తర్వాత నేను హ్యాపీగా బయటకు వస్తున్నాను, వాళ్ళైతే షాక్ అయిపోయారమ్మా ఆ యాక్సిడెంట్ చూసి.
Amazing.
Police వాళ్ళు అన్నారు ఈ accident situation definitely driver place లో ఎవరైతే ఉన్నారో బతికే ఛాన్సెస్ తక్కువ అని 100% అందరూ చెప్తున్నారమ్మా. అంత major accident.
I know. I know. మనకి ఏం జరగదు.
ఆ రోజు అమ్మా నాకు అర్థమైపోయిందమ్మా హోపోనోపోనో అనేది ఎంత పవర్. నేను ఆన్ గోయింగ్ చేసుకోవడం వల్ల, మా అమ్మని నమ్ముకోవడం వల్ల మా అమ్మ మళ్ళీ నాకు పునర్జన్మ ఇచ్చింది, మా వరదినమ్మ నాకు పునర్జన్మ ఇచ్చింది.
Thank you.
మళ్ళీ ఈ రోజు నేను ఎంత హ్యాపీగా మీ ముందుకు వచ్చానంటే కారణం మీ ఆశీస్సులమ్మా, మీ ఆశీర్వాదాలు.
Thank you so much.
ఇది మిరకల్ అమ్మా, నిజమ్మా అమ్మ.
మీరు ఆన్ చేయడం
మీ కడుపున పుట్టకపోయినా చాలమ్మా, మీ ఆశీస్సులతో నేను మళ్ళీ బతికి బయటపడ్డాను, నాకు పునర్జన్మ మీకు ఇచ్చారమ్మా.
నన్ను కళ్ళు
ధన్యోస్మి అమ్మా.
చందు గారు, ఇది నేను ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగి మీతో ఈరోజు మనిద్దరం మళ్ళీ మాట్లాడుకుంటున్నాము అంటే it's really the magic of hooponopono నాకు తెలుసు.
thank you అమ్మా. ఎస్ అమ్మా, రియల్ అమ్మా, నిజంగా అమేజింగ్ అమేజింగ్.
ఏంటంటే నేను బాగా అర్థం చేసుకుంది ఏంటంటే, మనం నెక్స్ట్ క్లాసెస్లో చెప్పేది అది. సపోజ్ నీదేదైనా డిజైర్ ఉన్నప్పుడు నీకు ఒక డిజైర్ ఉంటుంది కదా, కొత్త ఎనర్జీ, మీకు డబ్బులు రావాలనో లేకపోతే కెరియర్ ఏదో ఒకటి, ఎనీ రిజల్ట్, లేకపోతే మీ డిజైర్ ఆఫ్ the మీ బాడీని హీల్ చేసుకోవడము, ఎనీథింగ్ జరుగుతున్నప్పుడు
అమ్మా అమ్మా అమ్మా
మీరు ఒక కోరిక కోరుకున్నప్పుడు మన నర్వస్ సిస్టమ్ అంత పెద్దగా ఉండదు, మనం ఎక్స్పాండ్ చేయట్లేదు, చేయలేకపోతుంది.
అమ్మా అవునమ్మా
ఎందుకంటే యాన్సిస్టర్స్ కలయిక వల్ల మనం ఎక్స్పాండ్ అవుతుంది.
అవునమ్మా
ఎక్స్పాండ్ జరిగి మీ కోరిక తొందరగా నెరవేరాలి అంటే ఒకటి తీసేస్తుంది యూనివర్స్, ఒకటి తీసేస్తుంది.
అవునమ్మా అవునమ్మా అవునమ్మా
దాంట్లో మీ కార్ యాక్సిడెంట్ మీ ప్రాణాన్ని అయితే కాపాడుతుంది. కార్ యాక్సిడెంట్ అవుతుంది.
అవునమ్మా
ఈసారి నేను ఆ నాలెడ్జ్ తోటి ఇంకొక మనం దేన్ని ఒక దాన్ని let go చేసేయచ్చు 10% అనేది కొత్త ప్రోగ్రామ్తో మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో that ఈ యాక్సిడెంట్స్ కూడా రావు మనకు. మనం let go చేసేది కొన్ని ఉంటుంది.
అవునమ్మా.
సో యూనివర్స్ మన కోరిక నెరవేరుస్తుంది, కార్ని let go చేయనివ్వదు. కారు యాక్సిడెంట్ అయినా కూడా కొంత డబ్బు పోతుంది కదా, డబ్బు రావడానికి పాత డబ్బు పోతుంది, లేకపోతే ప్రాణమైతే కాపాడు.
పోయింది.
అమేజింగ్ చందు గారు, మీ ప్రాక్టీస్ is amazing. అసలు ఇక్కడున్న కొత్త వాళ్ళకి
ఇది మిరాకిల్ అమ్మా. దీంట్లోనే రిజల్ట్స్ ఉందమ్మా. దీంట్లోనే రిజల్ట్స్ ఏంటంటే యాక్సిడెంట్ అయింది కదా, యాక్సిడెంట్ అయిన తర్వాత నేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశానమ్మా. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత, అంటే నాకు ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది.
యాక్సిడెంట్ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత నా పాటికి నేను వెళ్ళి కార్ రిపేర్ చేయించేసానమ్మా.
ఆ!
వాళ్ళు వస్తారు, వెరిఫై చేసుకుంటారు, తర్వాత శాంక్షన్ చేస్తారని నాకు తెలియదు. నేను పెద్దగా ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయలేదు.
ఆ!
నా పాటి నేను వెళ్ళి బాగా ఎక్స్పెన్సివ్ అయిందమ్మా, 1,80,000 అయింది ఖర్చు రిపేర్ చేయించినందుకు. నా పాటి నేను వెళ్ళి బండి చేంజ్ చేశానమ్మా. చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1 వీక్ తర్వాత ఇన్సూరెన్స్ ఆఫీస్కి వెళ్తే, సార్ నాకు బండి అంతా రెడీ అయిపోయింది, నాకు అమౌంట్ పే చేస్తారా అని అడిగితే వాళ్ళు నన్ను అరిచారమ్మా. అసలు బండి ఎవరు ముట్టుకోమన్నారు మీరు, మేము వచ్చి బండి డామేజ్ చెక్ చేసి మీకు ఎంత అమౌంట్ వస్తుంది ఏంటో మేము ఎస్టిమేషన్ వేసి దాంట్లో మీకు ఎంత ఇస్తామో ఎంత ఇవ్వమో అనేది మేము డిసైడ్ చేసిన తర్వాత మీరు బండి చేయించాలా, మీరు ముందు ఎందుకు చేయించారు, కాబట్టి మాకు సంబంధం లేదు, ఒక్క రూపాయి మా కంపెనీ నుంచి మీకు రాదు, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి చేతులు ఎత్తేసారమ్మా.
ఆ! ఓహ్!
తర్వాత నేను ఇంటికి వచ్చేసానమ్మా. ఇంటికి వచ్చేసి నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నానమ్మా, నాలో ఏముంది, వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, బయట ఏమీ లేదు, అంతా నాలోనే ఉంది, కాబట్టి నేను క్లీన్ చేసుకోవాలి అని చెప్పి అమ్మా EFT tapping చేసుకుని తర్వాత మెడిటేషన్ ఫాలో అయ్యి, ఇంకోటి రెగ్యులర్ గా నేను తర్పణ వదులుకుంటానమ్మా. ఎవ్రీడే మార్నింగ్ 5:30కి అంత లేచి స్నానం చేసేసుకుని తర్పణ వదులుకుంటానమ్మా.
హ్మ్.
100% ఎవ్రీడే నాది.
హ్మ్.
తర్వాత ప్లస్ నాకు ప్లస్ ఏమైందంటే అమ్మా, ఈసారి నేను ఓం క్లాస్ తీసుకున్నాను కదా, నాకు ప్రతిరోజు ఒక 15-20 డేస్ బ్యాక్ నుంచి అమ్మ అమ్మమ్మ ఇద్దరు కళ్ళకి వస్తున్నారమ్మా.
అచ్చా!
వీక్లీ ట్వైస్ వస్తుంటే నాకు అనిపించింది వీళ్ళకి నేను ఏదో చేయాలి, ఏదో పెండింగ్ ఉంది, ఏదో రుణం ఉందని చెప్పి అప్పటి నుంచి నేను తర్పణాలు స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళు రావడం మానేశారమ్మా.
ఆ!
రావడం మానేసిన తర్వాత నేను అమ్మని, పేరెంట్స్ ని, గ్రాండ్ పేరెంట్స్ ని అందరికీ గ్రాటిట్యూడ్ తో ఉపనపన చేసుకొని, నాకు ఈ రోజు అమౌంట్ రావడం ఆగిపోయిందంటే అమ్మ నేను మిమ్మల్ని చాలా క్లీన్ చేయాల్సి ఉంది కాబట్టి అందుకేనేమో నేను మా వర్ధినేమో నాకు ఓం క్లాస్ తీసుకోమని సజెస్ట్ చేయడం, నేను ఓం క్లాసెస్ తీసుకొని మిమ్మల్ని ఓం క్లీన్ చేయడం వల్ల నాకు ఇలా జరుగుతోంది. ఈ మీ త్రూనే నాకు ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ సక్సెస్ అవ్వాలని చెప్పి 5 డేస్ సీరియస్ గా చేసి ఓపెన్ పని చేసుకున్నానమ్మా. 5 డేస్ తర్వాత నేను ఫ్రెష్ గా వెళ్ళానమ్మా. అసలు ఇవన్నీ let go చేసేసాను. ఫ్రెష్ మైండ్ తో సేమ్ ఆఫీస్ లో ఎంటర్ అయ్యానమ్మా మళ్ళీ ఫైల్ తో. ఆ రోజు ముందున్నారు పర్సన్ ఆ రోజు లేడమ్మా, వేరే పర్సన్ ఉన్నాడు అక్కడ. నేను వెళ్ళి ఫ్రెష్ గా ఫైల్ హ్యాండ్ ఓవర్ చేసి ప్రాసెస్ నాకు అసలు ముందు ఏం జరిగిందో ఏం మాట్లాడామని ఏం తెలియకుండా ఫ్రెష్ గా ఫైల్ ఇచ్చి, సార్ ఇలా బండి యాక్సిడెంట్ అయింది, నేనేం చేశానంటే ఇప్పుడు మీకు చూపించాను కదమ్మా ఒక ఫోటో, ఆ ఫోటో కలర్ ఫోటో తీసుకెళ్ళానమ్మా ఫైల్ తో పాటు తీసుకెళ్ళి, సార్ ఇది నా బండి, నాకు యాక్సిడెంట్ అయింది, సో నేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలంటే అప్పటికప్పుడు నాకు డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్లు తీసుకొని సైన్ పెట్టించుకొని 3 డేస్ తర్వాత మీకు కాల్ చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి తీసుకున్నారమ్మా.
వావ్! హ్మ్. హ్మ్.
3 డేస్ తర్వాత కాల్ చేసి మీకు 1,80,000 నాకు అయిందమ్మా. దాంట్లో కొన్ని glass items, plastic items insurance claim చేయరమ్మా, Only metal items చేస్తారు.
ఓహ్! ఓకే అండి.
సో 1,80,000 లో అమ్మా 50,000 లెస్ చేసి 1,30,000 నాకు ఇన్సూరెన్స్ శాంక్షన్ చేసి నాకు అమౌంట్ వాళ్ళు నాకు ఫార్వర్డ్ చేశారమ్మా.
ఇది ఓం క్లీన్, ఓం క్లాస్ లో ఓం నాకు అర్థమైందమ్మా.
Amazing, amazing.
ఓం క్లీన్ చేసుకుంటే అమ్మ నాన్నల ఆశీర్వాదం ఇంతలా ఉంటుందా? అంతకంటే ముందు మా వరదినమ్మ ఆశీర్వాదం వల్ల నేను అమ్మ వాళ్ళని క్లీన్ చేసుకోవడం వల్ల నాకు సక్సెస్ అయిపోయింది, ఇన్సూరెన్స్ నాకు వచ్చింది. నేను మళ్ళీ పునర్జన్మ ఎత్తానమ్మా. ధన్యోస్మి, thank you so much అమ్మా. ఇదంతా మీ దయ వల్లమ్మా. మీరు మాకు ఇచ్చిన నాలెడ్జ్, సబ్జెక్టు, మీరు చెప్తున్న క్లాసెస్ అమ్మా, నాకు ఇంకా చాలమ్మా, ఇంకేం అక్కర్లేదమ్మా. నేను ఈ యాక్సిడెంట్ లో బతికి బయటపడ్డానంటే నాకు ఇంకా చాలమ్మా. 7 జన్మల పుణ్యం నాకు ఈ జన్మలో దక్కిపోయిందమ్మా. ధన్యోస్మి అమ్మా, మీకు పాదాభివందనాలమ్మా.
Amazing.
Thank you అమ్మా, thank you so much.
బాబు ఎంత Beautiful. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చందు గారు ఏం చెప్పారో ఒక్కసారి వింటే గనక, మీరు వినగలిగితే గనక మీకు అర్థమయ్యి ఉండేది. సిచ్యువేషన్ ఎలా అయినా ఉండండి, డజంట్ మ్యాటర్. పరిస్థితి బయట ప్రపంచంలో ఏం కనిపిస్తున్నా డజంట్ మ్యాటర్. నేనేం చెయ్యాలో అది చేస్తూ ఉంటే చాలు. థింగ్స్ ఎలా మారతాయో, ఎంత పెద్ద యాక్సిడెంట్, గ్లాసెస్ గుచ్చుకుంటే ఎక్కడైనా గుచ్చుకోవచ్చు, కంటికి గుచ్చుకోవచ్చు, మొహం మీద ఎక్కడైనా గుచ్చుకోవచ్చు, ఈ కణతకి గుచ్చుకోవచ్చు. మన లైఫ్ని కంప్లీట్ hooponopono చాంటింగ్ ఒక ఎనర్జీ బాల్ లాగా ప్రొటెక్షన్ మనకి ఎప్పుడు ఉంటుంది ఆన్ గోయింగ్. ఆయన ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తారో నాకు తెలుసు, అండ్ రిజల్ట్స్ చూసే వాళ్ళకు కూడా, కొత్త వాళ్ళకి తెలుసు. అఫ్ కోర్స్ మా ఫ్యామిలీ hooponopono ఫ్యామిలీకి అందరికీ తెలుసు చంద్రెడ్డి గారు. బట్ ఈ సీన్ కానీ, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ ఏంటంటే అది మిరకల్ కాదా అండి? ఒక్కసారి ఆలోచించండి. నార్మల్గా మనం ఏం చేస్తాం? టెన్షన్ పడతాం, అరుచుకుంటాం, బాధపడతాం, గంట సేపు వీలవుతాం, మళ్ళీ సెకండ్ అటెంప్టే చేయం. ఇవ్వనన్నారు, భయపడతాం. ఆ భయాన్ని వాళ్ళు నో అంటారని, రిజెక్ట్ చేస్తారని అసలు ఆ స్టేషన్కే వెళ్ళాం, మళ్ళీ ఇన్సూరెన్స్ ఆఫీస్కే వెళ్ళాం. ఎందుకంటే రిజెక్షన్ అంటేనే ఇష్టం ఉండదు మన నర్వస్ సిస్టమ్కి. వాళ్ళు మళ్ళీ నన్ను ఏం కామెంట్ చేస్తారో, వాళ్ళు నన్ను ఎలా అంటారో, అందరి ముందు ఏమంటారో, వెళ్ళు బాబు ఒకసారి చెప్పంగా మళ్ళీ ఎందుకు వచ్చావు అంటారు అని మనం భయపడుతుంది మన నర్వస్ సిస్టమ్. కానీ క్లీన్ చేసుకుంటూ వెళ్తే ఎంత మిరకల్స్ అయినా జరుగుతాయి. ఇక్కడ ఇంకొక అరవింద్ గారు ఉన్నారు, మా బ్యూటిఫుల్ గర్ల్. తనకు కూడా కార్ యాక్సిడెంట్ ఇలాగైతే యుఎస్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేది తన ల్యాప్స్ అయిపోయింది తన టైం. కానీ హోపోనోపోనోనే చేసుకుంటే $30,000, it's not a small amount. $30,000 US. ఇప్పుడు చందురెడ్డి గారు కూడా 1,80,000, it's not a small amount. Insurance claim చేయకపోవడం మన కర్మే కదా, మన డబ్బు వెళ్ళిపోతుంది. క్లెయిమ్ చేయట్లేదు, డబ్బు వెళ్ళిపోతుంది. కర్మలో ఉంటేనే డబ్బు వెళ్ళిపోతుంది, నెగిటివ్ ఎనర్జీలో ఉంటేనే డబ్బు వెళ్ళిపోతుంది. అదే when you are open, your nervous system is open, happy, డబ్బులు మన ఇంట్లో ఉంటుంది, స్టిక్ అయి ఉంటుంది, స్టెబిలైజ్ అయి ఉంటుంది.